ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లి గ్రామంలో ఒక డబుల్ రోడ్డు, ఒక మూడు కిలోమీటర్ల దూరం డబుల్ రోడ్డు కోసం మేము చేయనటువంటి ర్యాలీలు లేవు, మేము చేయనటువంటి దీక్షలు లేవు, మేము చేయనటువంటి భిక్షాటనలు లేవు, మేము చేసిన చేయనటువంటి నిరాహార దీక్షలు లేవు. అనేక రకాల నిరసన దీక్షలు చేసినా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఓన్లీ ఒక మూడు కిలోమీటర్ల దూరం రోడ్డు కోసం ముప్పై సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నటువంటి ఒక కొత్తపల్లి గ్రామం యొక్క ఈ యొక్క డబుల్ రోడ్డును ఈ యొక్క ప్రభుత్వం వెంటనే డబుల్ రోడ్డును మంజూరు చేయాలని చెప్పి మేము ఎన్నో రకాల కార్యక్రమాలు చేసినాము. ఇవన్నీ ఇవన్నీ కూడా టోటల్గా ఈ ఇప్పటి వరకు కూడా ఒక ముప్పై సంవత్సరాల నిరీక్షణ డబుల్ రోడ్ కోసం చేస్తున్నామంటే, ఈరోజు ఒక మా ఊళ్ళో మా విలేజ్లో ఉన్నటువంటి ఒక విద్యార్థి స్కూల్కి పోవాలన్నా, ఒక కాలేజ్ స్టూడెంట్ కాలేజీకి పోవాలన్నా కానీ మా ఊరికి బస్సులు వచ్చే పరిస్థితి లేదు. రోడ్డు మీద పోతున్నామో రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి మొత్తము యాక్సిడెంట్ అయిన అటువంటి పరిస్థితి ఉన్నాయి. ఇక్కడ ఇక చూడండి, మొత్తం భిక్షాటనలు, ర్యాలీలు, ధర్నాలు, కలెక్టర్లు కలిసినాము, మినిస్టర్లు కలిసినాము, సీఎంలు కలిసినాము, మొత్తం టోటల్ అన్నీ చేసినాం. ఎన్ని చేసినా మాకు మా ఊరు అంటే తెలంగాణ లేదా, మా ఊరు కొత్తపల్లి గ్రామం అభివృద్ధి కావద్దా, మా ఊరు మా ఊరు కోసము చూడండి ఎన్ని రకాల ప్రోగ్రామ్ చేసినాం చూడండి సార్. మొత్తం మీడియాకు అన్ని, ఎందుకంటే ఇది ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కొత్తపల్లి గ్రామంలో ఎంఆర్ఓ కలిసినాము, కలెక్టర్ కలిసినాము, చేసినాం. కొత్తపల్లి గ్రామం డబుల్ రోడ్ కోసం రాబోయే రోజుల్లో ఈరోజు ఈ యొక్క ఢిల్లీలో ఈ తెలంగాణ భవన్లో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే ఇప్పటికైనా కొత్తపల్లి గ్రామానికి డబుల్ రోడ్డు మంజూరు చేయాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మేము కోరడం జరుగుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మన రాష్ట్ర మంత్రిని, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసినాము, పొన్నం ప్రభాకర్ని కలిసినాము, జిల్లా కలెక్టర్ని కలిసినాము, ఎంఆర్ఓని కలిసినాము. లాస్ట్కి వస్తే లాస్ట్కి వస్తే అంబేద్కర్ అంబేద్కర్ యొక్క అంబేద్కర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గంగిరెద్ది కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇన్ని రకాల సమస్యల మీద మేము పోరాటం చేస్తే మా కొత్తపల్లి గ్రామాన్ని పట్టించుకున్నటువంటి పాపన్న ఓతల యొక్క రాజకీయ నాయకులు ఎన్ని రోజులాగా మేము ఈ యొక్క ఓపిక నశిస్తుంది మాకు. దయచేసి ఇప్పటికైనా మించిపోయేది లేదు. ఓన్లీ ఒక మూడు కిలోమీటర్ల దూరం రోడ్డు కోసం ముప్పై సంవత్సరాలు నిరీక్షిస్తున్న కొత్తపల్లి గ్రామం తరఫున ఒకసారి ఆలోచించండి అని చెప్పి ఈ రోజు నాటి యొక్క నేను యొక్క ఈ యొక్క ప్రెస్ మీట్ పరంగా నేను కోరుకుంటున్నాను. నేను శివసేన పార్టీ రాష్ట్ర core committee member member, greater Hyderabad అధ్యక్షుడిని. నేను రెండుసార్లు సిరిసిల్ల ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఈరోజు మా యొక్క సిరిసిల్లలో ఈ ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ మా కొత్తపల్లి గ్రామంలో నేను పుట్టినందుకు ఈ యొక్క డబుల్ రోడ్ కోసం నేను ఈ రోజు నాడు ఇక్కడ వచ్చి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా మీడియా మిత్రులకు నేను నేను మీకు తెలియజేస్తున్నా సార్, మీరు ఒక్కసారి మా మా యొక్క మా మంత్రులకు కానీ, మా యొక్క రవాణా శాఖ మంత్రి కానీ, మా యొక్క రోడ్డు భవనాల శాఖ మంత్రులకు కానీ మీరు తెలియజేయండి సార్, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాము.